హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల పార్ట్ సెవెంటీన్. ఇక కథలోకి వెళితే, ఏం అలవాటైపోతుంది సంయు, నువ్వు ఇంకేదో అనుకుంటున్నావా? దేవుడా, ఈ టాపిక్ వదిలేసి ఇంకేదైనా మాట్లాడవా? పది రోజుల నుండి అందరూ ఇదే మాట్లాడుతున్నారు. ప్లీజ్ సంయు, ఇంకేమైనా మాట్లాడు. సరేలే అని వాళ్ళ ఇంటి విషయాలు, పిల్లల గురించి చెప్పింది. మౌనిక కూడా వాళ్ళ సర్కిల్లో హై సొసైటీ లేడీస్ గురించి చెప్తూ నవ్వించడానికి ట్రై చేసింది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ టాపిక్ నా దగ్గరికి వచ్చింది. ఎలా అయిపోయావు వేదు, నిన్నిలా చూస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు. అయినా అత్తయ్యకు మతిపోయిందా ఏంటి, మరీ ఇలా కొట్టేసింది అని కన్నీళ్లు పెట్టుకుంది సంయు. నువ్వు ఒక అబ్బాయిని ఇష్టపడడం ఏంటి వేదు, నేను ముందు అస్సలు నమ్మలేదు. నాకు తెలుసు నీకు అబ్బాయిలంటే ఎంత భయమో, అండ్ మేల్ ఫీమేల్ రిలేషన్ అంటే కూడా భయం కదా నీకు. ఏమంటున్నావు మౌని? అవును సంయు, తనకు ఇష్టముండదు. ఇది అసలు పెళ్లి చేసుకోదు అని అనుకునేదాన్ని. అలాంటిది ఏకంగా ఒక అబ్బాయిని ప్రేమించేసింది. తనకు చెప్పాను మౌని, నాకు పెళ్ళి అంటే భయమని. తనని కూడా పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు. ఇదిగో అమ్మ వాళ్ళు మాధవతో పెళ్ళి అని బలవంతం చేస్తుంటే తనకిచ్చి చేయమని, లేకపోతే వద్దని చెప్పాను అంతే. హాస్పిటల్లో శశికి చెప్పేశాను నేను పెళ్లి చేసుకోలేను అని. ఏమంటున్నావు వేదు? ఇద్దరు ఒకేసారి అడిగారు. నిజమే చెప్తున్నాను. మరి ఆ అబ్బాయి ఏమన్నాడు? కొంచెం అప్సెట్ అయ్యాడు, కానీ ఏమనలేదు. వేరే విషయాలు మాట్లాడాడు. అయినా నీకెందుకు భయం? అది రీజన్ నేను చెప్పలేను. అసలు నీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడమేమిటో అర్థం కావట్లేదు. నిన్ను ప్రపంచంలో ఎక్కడ వదిలేసినా తప్పు చెయ్యవు, మరి నీకే ఎందుకు ఇలా అయిందో? నా బ్యాడ్ లక్ సంయు. నాకు తెలుసు ఇలా ఎందుకు జరిగిందో. ఇది ఖచ్చితంగా ఆ ఫణి శాపమే. ఏ ఫణి మౌని? అదే సంయు, ప్రేమిస్తున్నా అని నీ వెంట పడేవాడు కదా కరుణం గారి మనవడు ఫణి. నీకు గుర్తుందా, ఒకసారి గుడి దగ్గర కోనేరులో కలువ పువ్వులు కోసుకుంటుంటే వచ్చి నీకు ప్రపోజ్ చేశాడు. సంయు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చూడు ఫణి, నాకు మా బావకు చిన్నప్పుడే అనుకున్నారు. నీ టైం వేస్ట్ చేసుకోకు. నీకు ఇష్టమా మీ బావ అంటే? పెద్దవాళ్ళు ఏదో అనుకుంటారు, దానికి నీ లైఫ్ బలి చెయ్యక్కర్లేదు సంయు. ఎవరు చెప్పారు నీకు నాకు బావ అంటే చాలా ఇష్టం? లేదు వేదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. ఫణి తను చెప్తుంది కదా ఇష్టమని, కాదంటావేంటి? ఎందుకు బలవంతం చేస్తున్నావు? నీకు తెలియదు వేదు, సంయుకు నేనంటే ఇష్టం. పెద్దవాళ్లకు భయపడి చెప్పట్లేదు.
అవునా? నువ్వంటే అంత ఇష్టమైతే ఒక పని చెయ్యి. ఆ గాలి గోపురం ఎక్కి దూకెయ్యి. నువ్వంటే ఇష్టమైతే తను నిన్ను ఆపుతుంది. లేకపోతే నిన్ను ఆపదు. వెళ్ళు దూకెయ్. ఏంటి టెస్ట్ చేస్తున్నావా? సంయు కోసం నేను దూకమంటే దూకేస్తాను. అదే కదా చెయ్యమంటుంది. వెళ్ళి దూకెయ్యి. సంయు నిజంగానే దూకేస్తా. వెళ్ళు దూకెయ్యి. తనేం మాట్లాడట్లేదు కదా. సంయు ఇప్పుడే చెప్తున్నా దూకమంటావా? పైకి ఎక్కాక వద్దన్నా ఆగను దూకేస్తాను. నువ్వు దూకేయ్ ఫణి, తను ఎలా ఆపుతుందో నేను చూస్తాను. ఒసేయ్ మెంటల్ దానా, నువ్వెక్కడ దొరికావే నా ప్రేమకి లంకినీలా తయారయ్యావు. నన్ను నా ప్రేమను ఎగతాళి చేశావు కదా. నువ్వు కూడా ఎవడి ప్రేమలోనో పడి వాడితో పెళ్ళికాక ఆ బాధతో కుళ్ళి కుళ్ళి చస్తావ్. ఇది నా శాపం. దేవుడా! నిజంగా ఆ ఫణి శాపానికి అంత పవర్ ఉందంటావా మౌని? కరెక్ట్గా అలాగే జరిగింది. వాడి మొహం. అదే నోటితో ఊర్లో నలుగురికి I love you చెప్పాడు. వాడి నోటికి అంత పవర్ ఉండే సీన్ లేదులే. హా అదీ నిజమే. భలే గుర్తు చేశావ్ మౌని. వాడు వాడి ఫేస్. మళ్ళీ వాడేదో ప్రభాస్ లా ఫీల్ అయ్యేవాడు. అమ్మాయిలందరూ వాడంటే పడి చచ్చిపోతారని అనుకునేవాడు. హా అవును వేదూ, వాడి డ్రెస్సింగ్ సెన్స్ గుర్తుందా నీకు? ఎందుకు గుర్తులేదు? ఒకసారి అదేదో డార్క్ కలర్ చొక్కా వేసుకుని తిరుగుతుంటే గుడి వెంకన్న వాళ్ళ ఎద్దు వాడి వెనకాల పడి పొడవబోయింది కదా. ఊరంతా పరుగు పెట్టించింది. చివరకు చొక్కా విప్పరా పింజారి వెధవా అని వాళ్ళ తాతగారు కేకలేస్తే అప్పుడు చొక్కా విప్పాక అప్పుడు శాంతించింది ఆ ఎద్దు. హా ముగ్గురం నవ్వుకున్నాం. ఆ రాత్రి మా చిన్నప్పటి విషయాలు తలుచుకుంటూ ఊర్లో మనుషుల గురించి చెప్పుకుంటూ నేను నా బాధలను ఆ రాత్రి మర్చిపోయాను. ఒక రకంగా అది నా డెత్ సెరమనీ లాంటిది. తర్వాత రోజు సంయుక్త, మౌనిక వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నా దగ్గరకొచ్చి వేదూ బాగా ఆలోచించు. మాధవ్ని పెళ్లి చేసుకో. ఈ ప్రేమలు అవి అబద్ధాలు వేదూ. కొన్ని రోజులు పోతే ఆ అబ్బాయి కూడా నిన్ను మర్చిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ప్రేమించిన వాళ్ళే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈ ప్రపంచంలో తొంభై శాతం పెళ్ళిళ్ళు చేసుకోరు. ప్రాక్టికల్గా ఆలోచించు వేదూ. సంయు ప్రేమ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలా కలుగుతుంది. ఆ ఇంటెన్సిటీ అందరిలో ఒకేలా ఉండాలని లేదు. శశి కావాలంటే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు. అది తన డెసిషన్. తను అడిగాడని నాకు ప్రేమ పుట్టలేదు. తను వేరే పెళ్లి చేసుకోగానే అది మోసమని బాధపడడానికి లేదా తను చేసుకున్నాడని నేను కూడా పెళ్లి చేసుకోవడానికి తన మీద ప్రేమ నాలో నా మనసు స్పందిస్తే పుట్టింది. తనని చూసినప్పుడు, తనతో ఉన్నప్పుడు నాలో ప్రేమ భావన కలిగింది. నేను గుర్తించడంలో ఆలస్యం చేశాను అంతే. ఇది పూర్తిగా నా వైపు నుండి పుట్టిన భావన. దీనికి శశికి ఎలాంటి సంబంధం లేదు.
నా వరకు నా మనసు తనను చూస్తేనే స్పందిస్తుంది. ఇంకెవ్వరి మీద అటువంటి భావం కలగదు. తను ఎలా ఉన్నా, ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్నా నాకు ఈ భావం పోదు. నీ నాట్యం బాగుంటుంది, ఒక్కసారి చెయ్యి, నీకు బంగారు ఈకలు ఇస్తానంటే నెమలి నాట్యం చేస్తుందా? వర్షం కురిసే ముందు మబ్బులు పట్టిన ఆకాశాన్ని చల్లగా తాకే గాలికి ఇక వర్షం కురుస్తుంది అన్న సంతోషంతో తన మనసు స్పందిస్తే నాట్యం చేస్తుంది. వసంతకాలంలో ప్రకృతి చేసుకున్న అలంకరణకి ఆనందంతో మనసు పొంగిపోతే కోయిల కూస్తుంది. కానీ తనని పట్టుకొని ప్లాస్టిక్ పువ్వుల మధ్య పడేస్తే కూయగలదా? నా మనసు కూడా అంతే సంయు. శశిని చూసినప్పుడే నాలో ప్రేమ అనే భావన కలుగుతుంది. మిగిలిన వారితో నేను మానవ సంబంధంతోనే మాట్లాడతాను. శశితో మాత్రం నా ఆత్మ మాట్లాడుతుంది. అలా అని నేను కట్టుబాటు దాటి తనతో ఉండలేను. తనని నాలా ఉండిపో అని అనలేను. నా అంత ఇంటెన్సిటీతో నువ్వు కూడా ప్రేమించు అని చెప్పలేను. ఒకవేళ నువ్వు చెప్పినట్టే జరిగితే, తను వేరే పెళ్లి చేసుకొని నన్ను మర్చిపోతే తనలో అలాంటి ప్రేమ పుట్టలేదు అని సరిపెట్టుకుంటాను. తనకు దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, మర్చిపోయినా, గుర్తు పెట్టుకున్నా తనపై నాకున్న ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు. ఎలా అయితే ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళకపోయినా, ఒక్కసారి కూడా మన కంటికి కనిపించకపోయినా దేవుణ్ణి ప్రేమిస్తామో శశి విషయంలో కూడా నా ప్రేమ అంతే. చూడకపోయినా, మాట్లాడకపోయినా తన మీద నాకున్న ప్రేమలో ఏ మార్పు ఉండదు. దీనిని పిచ్చి అంటారు వేదు. లోకంలో ఎవరు ఇలా ఆలోచించరు. ప్రేమలో కూడా స్వార్థం ఉంటుంది, ఉండాలి. అప్పుడే మనం బ్రతకగలం. నువ్వు చెప్పినట్లు ప్రేమిస్తే అసలు ఎప్పటికీ సంతోషంగా ఉండలేం. నా వరకు ప్రేమ అంటే ఇవ్వడమే సంయు, తిరిగి ఎక్స్పెక్ట్ చేయడం కాదు. నేను చెప్పింది నీకు సరిగ్గా అర్థం కాలేదు. నేను శశిని ప్రేమించడం అనేది పూర్తిగా నా సొంత విషయం. నేను ప్రేమించాను కాబట్టి నువ్వు కూడా తిరిగి నాలాగే ప్రేమించు అనడం స్వార్థం కాదు, బలవంతం చేయడం. బలవంతంగా ఒక పువ్వుని వికసించేలా చేస్తే మేబీ అది పువ్వులా కనిపించేలా చెయ్యొచ్చు. కానీ అది తన సహజత్వాన్ని, తన సహజ పరిమళాన్ని కోల్పోతుంది. ప్రేమ కూడా అంతే. ప్రేమలో ఎప్పుడూ కండిషన్స్ ఉండకూడదు. మన మీద ప్రేమతో ఏ పని అయినా చేయాలి అని ఎదుటి వాళ్లకు అనిపించాలి అంతే. నువ్వు ప్రేమలో ఈ స్థితి ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయక నీకు అలా అనిపిస్తుంది. ఒక్కసారి ఈ స్థితిలో ప్రేమిస్తే ఇక ఉండేదంతా సంతోషమే. ఈ స్థితిలో అస్సలు బాధ అనేది ఉండదు. ఏమో వేదు, నిన్ను చూస్తుంటే భయమేస్తుంది. నువ్వేమైపోతావో ఏంటో అర్థం కావట్లేదు. అత్తయ్య చూస్తే అలా, నువ్వు చూస్తే ఇలా. వేదు, ఏమైనా కానీ నువ్వు అత్తయ్య మాటకు ఎదురు చెప్పకు. తను చెప్పింది వింటాను అని చెప్పు. వేదు, ఈ ప్రేమలు, గోల్స్, ఈ భావాలు అసలు ఇవన్నీ మనిషి బ్రతికి ఉన్నప్పుడే ఉంటాయి. పోయాక ఇవేం ఉండవు. అందుకే అన్నిటికన్నా బ్రతికుండడం చాలా ఇంపార్టెంట్. జాగ్రత్త వేదు. ఈ గాయాలు మానే వరకు అయినా కొంచెం మాట్లాడకుండా ఉండు అత్తయ్యతో. మరి నేను వెళ్తాను. మళ్ళీ వీలు చూసుకొని వస్తాను. సంయు అమ్మమ్మ రారా నన్ను చూడడానికి? ఈ స్థితిలో అమ్మమ్మ కూడా ఎందుకు వేదు? అత్తయ్య ఒక్కరు సరిపోవట్లేదా? నీకు తెలియదు సంయు, మీరంతా అమ్మమ్మ పై పై ముసుగే చూస్తారు. నాకు ముసుగు వెనకాల ఉన్న ఆమె మనసు కూడా తెలుసు. అమ్మమ్మకు నేనంటే చాలా ఇష్టం సంయు. నా గురించి బెంగ పెట్టుకుని భోజనం సరిగ్గా చెయ్యరు. నువ్వు ఇక్కడికి రావద్దు. వారం వారం అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి ఆమెను బాగా చూసుకో. రాధా అత్తయ్యకు చెప్పు టైంకి అమ్మమ్మ తింటున్నారో లేదో చెక్ చేయమని. ఇక మీరిద్దరు వెళ్ళి రండి. సరే అలాగే చెప్తాం. నువ్వు జాగ్రత్తగా ఉండు. అనవసరమైన వాదాలు పెట్టుకోకు. వీలైతే మాట్లాడడం మానేయ్. హా సరే సంయు బాయ్. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. నన్ను మళ్ళీ గాయాలు బాధ పెట్టడం మొదలుపెట్టాయి. ఏం జరిగిందో తెలియదు కానీ నా పరిస్థితి రోజు రోజుకి ఇంకా నరకంగా తయారయింది. నా గదిలోనే నేను బందీని. నన్ను పలకరించడానికి, చూడడానికి కూడా ఎవ్వరూ వచ్చేవారు కాదు. అసలు ఇంట్లో నేను ఉన్నాననే విషయం కూడా మర్చిపోయారేమో అనిపించేది. ఒకరోజు నేను నీరసంగా పడుకొని ఉంటే మాటలు వినిపిస్తున్నాయి. ఆ మాటలు అర్థం కావట్లేదు. ఎవరో వచ్చారని అర్థమైంది. కానీ లేచి వినడానికి ఓపిక లేదు. ఆసక్తి కూడా లేక అలా పడుకున్నాను. ఎవరో నా గదిలోకి వచ్చి వేదు వేదు అని పిలుస్తున్నారు. మాధవ అనుకుంటా. నా మీద నీళ్లు చల్లుతున్నాడు. నాకు కొంచెం కొంచెంగా కాన్షియస్ వచ్చింది. తాను నన్ను లేపి మంచినీళ్లు తాగించాడు. నీరు నోటికి తగలగానే విపరీతంగా దాహం వేసింది. నా శరీరానికి దాహం గుర్తొచ్చింది. చేతులు వణికి పోతుంటే నీళ్లు కింద వలికిపోతున్నాయి. మాధవనే తాగించాడు. కడుపు నిండా తాగాక కొంచెం బాగున్నట్టు అనిపించింది. ఏంటిది వేదు, మనుషులా రాక్షసులా? ఒక మనిషిని ఇంతలా కొడతారా? నిన్నిలా కొడుతుంటే ఒక్కరు కూడా ఆపరా? అత్తయ్యకు బుద్ధి లేకపోతే మామయ్య ఇదంతా చూస్తూ ఎలా ఊరుకుంటున్నారు? ఛీ, ఇప్పుడే వాళ్లకు అడుగుతాను. మాధవ ముఖం కోపంతో ఎర్రగా అయిపోయింది. తనని అలా చూస్తే నాకే భయం వేసింది. బయటకు వెళ్తే ఏం చేస్తాడో అని. మాధవ, నా దగ్గర ఉండు కొంచెం సేపు. మనుషులను చూసి చాలా రోజులు అయింది. పిచ్చెక్కేలా ఉంది. కొంచెం సేపు నాతో మాట్లాడవా? వేదు, అవును మాధవ, చాలా కష్టంగా ఉంది ఇలా ఉండడం. సారీ వేదు, నాకు ఎవ్వరూ జరిగిన విషయం చెప్పలేదు. నాకెందుకో డౌట్ వచ్చి సంయుని గట్టిగా అడిగితే చెప్పింది. అత్తయ్య నాతో నీ గురించి ఏం చెప్పొద్దని ఒట్టు వేయించుకుందట.
వేదు, వీళ్లకు అర్థం కాదు మన గురించి, మన రిలేషన్ గురించి. నీ విషయంలో ఏం జరిగినా నీ మీద ఉన్న అభిమానంలో ఏ తేడా రాదు అని. ఏంటిది వేదు, నిన్ను ఇలా చూస్తుంటే భయమేస్తుంది. నువ్వు ఇక్కడ ఉండొద్దు, పద వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇక్కడే ఉంటే చచ్చిపోతావు, రా వెళ్దాం, మా ఇంటికి తీసుకెళ్తానులే, నేను పట్టుకుంటాను, పద వెళ్దాం. మాధవ ఆగు. నేనేం వినను వేదు, నువ్వు బయలుదేరు ముందు. ఉండు మాధవ, నన్ను కొంచెం మాట్లాడని. నువ్వేం మాట్లాడొద్దు, ఏం మాట్లాడినా ఇంటికి వెళ్ళాకనే మాట్లాడుకుందాం. అది కాదు మాధవ, ఓపిక లేదు, లెగలేను, నేను ఎత్తుకొని తీసుకెళ్తాను. మాధవ అది ఏంటి వేదు, పర్వాలేదు చెప్పు, నా దగ్గర నీకు మొహమాటం ఏంటి? అది మాధవ. చెప్పు వేదు, ఏమైనా ఇబ్బందా? అది చాలా ఆకలిగా ఉంది మాధవ, భోజనం చేసి మూడు రోజులు అయింది, నాకు తినడానికి ఏమైనా తెచ్చి ఇస్తావా? మాధవ ఏమైంది? ఏం లేదు వేదు, ఇప్పుడే వస్తాను అని మాధవ వెళ్ళాడు. కొంచెం సేపటికి భోజనం తెచ్చాడు. బాగా ఏడ్చి మొహం కడుక్కొని వచ్చాడని చూస్తే తెలుస్తోంది. భోజనం చూడగానే చాలా ఆకలి వేసి గబగబా ప్లేట్ తీసుకొని తినబోయాను. అంతే, చెయ్యంతా ఒకటే మంట. ముద్ద పట్టుకోలేక నోటి దగ్గరకు వచ్చిన ముద్దను ప్లేట్లో పడేసి చెయ్యి ఊదుకున్నాను. అడవిలో ఇంజెక్షన్ నా శరీరాన్ని చీల్చేసినప్పుడు కూడా అంత నొప్పి రాలేదు. బాధతో ఏడ్చేశాను. మాధవ వెంటనే చెయ్యి కడిగి ఆ కూర అన్నం పడేసి పెరుగన్నం కలుపుకొని వచ్చాడు. ఎందుకంటే నా కింద పెదవి చీలిపోయి ఉంది. మాధవ తన చేత్తో తినిపించాడు. ఆకలితో ఎలా తిన్నానో కూడా తెలియదు. ఇంచుమించు ప్లేట్ కూడా తినేసేలా తిన్నాను. నాకు తినిపించాక మాధవ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తిరిగి నా గదికి రాలేదు. నేను కూడా ఆ విషయం పట్టించుకోలేదు. ఎందుకంటే మూడు రోజుల తర్వాత నాకు తాగడానికి నీళ్లు, తినడానికి తిండి దొరికాయి. తిన్న వెంటనే బాగా నీరసం వచ్చేసి అలాగే మంచం మీద వాలిపోయి పడుకున్నాను. నిద్రలో ఉండగా నాకు ఏవో అరుపులు, కేకలు వినిపించాయి. మెలకువ వచ్చేటప్పటికి గదంతా చీకటిగా ఉంది. లైట్ వేసి చూశాను. టైం రాత్రి ఏడున్నర. మధ్యాహ్నం నుండి పడుకొనే ఉన్నానన్నమాట అనుకున్నా. మాధవ రావడం, భోజనం తినిపించడం కలేమో అనిపించింది. కానీ బయట అరుపులు వింటే తను వచ్చింది నిజమని అర్థమైంది. మధ్యాహ్నం భోజనం చేశానేమో. ఇప్పుడు కొంచెం నీరసం తగ్గి ఓపిక వచ్చింది. వాళ్ళు మాట్లాడుకునేవి అర్థమవుతున్నాయి. అమ్మ మాధవ మీద అరుస్తుంది, నాకు భోజనం పెట్టి నీళ్లు ఇచ్చినందుకు. తిండి నీళ్లు లేకుండా మాడిస్తే దెబ్బకు దయ్యం దిగి చెప్పిన మాట వింటుందని భోజనం పెట్టలేదు. ఇప్పుడు నువ్వొచ్చి భోజనం పెట్టావు, ఇంకేం మాట వింటుంది? బాగా తిని కొవ్వెక్కి ప్రేమ గీమ అని మాకే ఎదురు చెప్తుంది. మాడిస్తే అప్పుడు దారిలోకి వస్తుంది అని అంటుంది అమ్మ.
నేను వచ్చేటప్పటికి స్పృహలో లేదు. అసలే ఒంటి నిండా దెబ్బలు. పైగా భోజనం లేదు. ఇలా అయితే చెప్పింది వినడం కాదు, తను చచ్చిపోతుంది అత్తయ్య. ఇంత దయ లేకుండా ఎలా ఉంటారు అత్తయ్య? అసలు మీరేనా ఇలా చేసేది అని డౌట్ వస్తుంది నాకు. ఏం చేయమంటావ్? చిన్నప్పటి నుండి అంతే అది. ఏ మాట చెప్పినా తిట్టి కొడితే కానీ అర్థమవ్వదు దానికి. ఇప్పుడు అంతే. కులం, సాంప్రదాయం, వంశాచారం అన్నీ మర్చిపోయి వాడెవడినో పెళ్లి చేసుకుంటుందట. కళ్ళ ముందే కుటుంబ గౌరవం పాడైపోతుంటే చూస్తూ ఊరుకోమంటావా? ముందు మాటలతోనే చెప్పి చూశాను, వినలేదు. అందుకే దండించి డిసిప్లైన్ నేర్పుతున్నాను. డిసిప్లైన్ అంటే చంపేయడమా అత్తయ్య? అసలు తన వైపు చూశారా ఒక్కసారైనా? చచ్చిపోయేలా ఉంది. అందుకే నేను తనని నాతో తీసుకెళ్ళిపోతున్నా అన్నాడు. అమ్మ అందుకు ఒప్పుకోలేదు. బయటకు వెళ్తే నేను శశితో వెళ్ళిపోతానని అస్సలు పంపనని అంటోంది. ఆ మాట వినగానే నాకు చాలా బాధొచ్చేసింది. నేను శశితో వెళ్ళిపోవాలి అనుకుంటే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని. అసలు తను యుఎస్ వెళ్ళిందే నేను బలవంతంగా పంపిస్తే. నాకు దూరంగా ఉంటే మర్చిపోయి హ్యాపీగా కొత్త లైఫ్ స్టార్ట్ చేసుకుంటాడు అని తనని ఒప్పించి పంపాను. అలాంటిది నా గురించి అమ్మ ఎంత చీప్గా ఆలోచించిందో తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేసింది. ఇన్ని సంవత్సరాలలో నేను మా అమ్మకు నా మీద కనీస నమ్మకాన్ని కూడా కలిగించలేకపోయాను అని నా జీవితం మీద నాకే విరక్తిగా అనిపించింది. ఇక వాళ్ళ మాటలు వినలేకపోయాను. కానీ నాకు అర్థమైనంత వరకు తను చెప్పిన మాట వినడం లేదని అమ్మ మాధవ వాళ్ళ పేరెంట్స్తోనూ మా తాతయ్య నాన్నమ్మతోనూ ఏవో చెప్పించింది. మాధవ చేసేదేం లేక నెక్స్ట్ డే వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు. అలాగే నాకేమైనా అయితే మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టనని కూడా వార్నింగ్ ఇస్తున్నాడు. నాకు మాత్రం మా అమ్మ మాటలు వింటుంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలి అనిపించింది. నా గురించి మరీ అంత నీచంగా ఎలా ఊహించుకుందో అనుకుంటే. మాధవ నాకు భోజనం తీసుకొచ్చాడు. బహుశా ఇంకెవరూ అబ్జెక్ట్ చేయలేదు అనుకుంటా. ఏమైంది మాధవ, ఎందుకలా ఉన్నావ్? ఏం లేదు. అరే చెప్పు వేదు, శశి అంటే నువ్వెప్పుడు చెప్తూ ఉంటావు ఆ అబ్బాయేనా? అవును. ఏం, తను వచ్చాడా ఇక్కడికి? లేదు, హైదరాబాదులో ఉన్నాడు. శశి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వచ్చారు. నన్ను లోపల బంధించారు. ఏం జరిగిందో నాకు తెలియదు. నెక్స్ట్ డేనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. బహుశా శశికి నేను ఎక్కడ ఉన్నానో తెలియకూడదు అనేమో. లేదా మా తాతయ్యకు ఊర్లో ఎంత పేరో తెలుసు కదా, ఇక్కడ అయితే నన్ను తీసుకెళ్లలేడు అనేమో. ఏం, ఎందుకు ఇలా అడుగుతున్నావ్? ఏం లేదు వేదు, శశి నెంబర్ ఒకసారి ఇవ్వు. ఏ, ఎందుకు? ఒకసారి మాట్లాడి నీ పరిస్థితి చెప్తాను. అమ్మో అస్సలు వద్దు. ఏం, ఎందుకొద్దు? నేను నిన్ను తీసుకెళ్దామంటే మొత్తం పెద్దవాళ్ళు అందరూ ఒక్కటైపోయారు. మా అమ్మ నాన్న కూడా. కొన్ని రోజుల్లో పెళ్ళైపోతుంది, ఏకంగా ఒకేసారి తీసుకురావచ్చు. ఇప్పుడు వద్దు అంటున్నారు. అందుకే శశికి నీ పరిస్థితి చెప్తాను. నువ్వు శశి దగ్గరకు వెళ్ళిపో.
ఏం మాట్లాడుతున్నావు మాధవ? అలాగే వెళ్ళిపోవాలి అంటే నేనెప్పుడో శశితో వెళ్ళిపోయి ఉండేదాన్ని. నాకు తెలియదా ఇంట్లో ఒప్పుకోరని? ఇంతవరకు ఎందుకు రానిస్తాను? చా ఆఖరికి నువ్వు కూడా మా అమ్మలా ఆలోచించావా? ఇది నేను అస్సలు ఊహించలేదు. ఈ ప్రపంచంలో ఎవరైనా నన్ను అపార్థం చేసుకోవచ్చు. చివరికి శశి కూడా చేసుకోవచ్చు. కానీ నువ్వు చేసుకోకూడదు మాధవ. ఇక మన ఫ్రెండ్షిప్కి అర్థమేముంది? సారీ వేదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. ఇక్కడే ఉంటే మనిద్దరికీ పెళ్లి చేసేస్తారు. నీ ఇష్టం లేకుండా నేను చేసుకోను. అలా అని వాళ్ళు నిన్ను వదలరు. ఇంకెవరికైనా ఇచ్చి చేసేస్తారు. అందుకే శశికి చెప్తాను అన్నాను. నీకు తెలియదు మాధవ, కనీసం ఒక స్ట్రేంజర్తో మాట్లాడినంత ఓపిగ్గా కూడా నేను శశితో మాట్లాడను. మేమిద్దరం రెండు సంవత్సరాల తర్వాత మొన్న హాస్పిటల్లోనే మామూలుగా మాట్లాడుకున్నాం. లేదంటే ఎప్పుడూ పోట్లాటనే మా మధ్య. అదేంటి, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం కదా? తనకు నేనంటే ఇష్టమని చెప్పేశాడు. నాకు తనంటే ఇష్టమని నేనెప్పుడు చెప్పలేదు. మన ఇంటి సంగతి నాకు బాగా తెలుసుగా మాధవ. ఎప్పటికీ మా పెళ్ళికి ఒప్పుకోరు. వాళ్ళ ఇష్టం లేకుండా నేను తనని పెళ్లి చేసుకోలేను. అప్పుడు తనకి నా ఇష్టం చెప్పి అనవసరంగా ఆశలు పెట్టడం ఎందుకని తనంటే నాకేం ఫీలింగ్స్ లేవని చెప్పేదాన్ని. తను ఎంఎస్ కూడా ఖరగపూర్లో చేస్తానంటే నేనే బలవంతంగా యూఎస్ పంపించాను. ఎప్పుడు తనతో సరిగ్గా మాట్లాడను. తనకు ఏం చెప్తే కోపం వస్తుందో అదే చెప్తాను. అలా చేస్తే తను నాకు దూరంగా ఉండి నన్ను అసహించుకొని నన్ను మర్చిపోయి వేరే లైఫ్ స్టార్ట్ చేస్తాడని. సరే, అది అంతా అప్పుడు. ఇప్పుడు నీకు వేరే దారి లేదు. నీకు మాత్రం పెళ్లి చేసేయాలని గట్టిగా డెసిషన్ తీసుకున్నారు. అందుకే శశికి చెప్తా అంటున్నాను. వద్దు మాధవ, నీకు అర్థం కావట్లేదు. నేను అంత స్ట్రిక్ట్గా ఉంటేనే శశి అలా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నాకు కూడా తనంటే ఇష్టమని చెప్పావంటే ఇక తను నా మాట కూడా వినడు. వచ్చి తీసుకెళ్ళిపోతాడు. మంచిదే కదా వేదు, ఇష్టం లేని పెళ్లి కంటే బెటర్ కదా. కనీసం నువ్వు హ్యాపీగా ఉంటావు. నీకు బ్రెయిన్ పని చేయట్లేదా మాధవ? తను నన్ను తీసుకుని వెళ్తే మన వాళ్ళు ఊరికే చూస్తూ ఉంటారు అనుకుంటున్నావా? పెద్ద పెద్ద గొడవలు, పోలీసుల వరకు కూడా వెళ్ళొచ్చు. ఆవేశంలో మా అమ్మ, శశి ఇద్దరు తగ్గరు. నేను మేజర్ని కాబట్టి శశితో నా పెళ్ళికి అడ్డేం ఉండదు. నేను కూడా శశితోనే ఉండొచ్చు. నువ్వు అన్నట్టు హ్యాపీగా మాత్రం కాదు. ఏం, ఎందుకు? ఎందుకంటే ఇక నేనెప్పటికీ తాతయ్యను, నాన్నమ్మను, అమ్మమ్మను, మన వాళ్ళెవరిని చూడలేను. ఈ ఇంటికి రాలేను. మన ఇంట్లో జరిగే ఏ పెళ్ళి చూడలేను. ఈ ఊరితో, ఇక్కడి జనంతో, ఈ ఇంటితో ఇప్పటి వరకు మీలో ఒక్కదాన్నిగా మీ అందరితో నాకు చాలా అనుబంధం ఉంది. అవన్నీ తెంచుకోవాలి. ఇది నా సైడ్ నుండి. కథ ఇంకా ఉంది. అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.